నాణ్యత లేని మద్యం తెచ్చి మీ ప్రాణాలతో ఆడుకుంటున్నాడు.
వల్ల తాగే వాళ్ళు తగ్గరా, చచ్చిపోయే వాళ్ళ సంఖ్య పెరిగింది. జగన్ రెడ్డి మీ జీవితాలతో ఆడుకున్నాడు. లెఫ్ట్ అండ్ రైట్ ఎంతమంది చనిపోవాలని చెప్పేశాడు. ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశాడు.
కల్తీ మద్యం తాగి వాళ్ళ ఆయన రెండు కిడ్నీలు పోగొట్టుకుని మూడు నెలల క్రితం చనిపోయారు అని అంది.
ఆరోగ్యం పాడవని మందన్న కనీసం పది సంవత్సరాల్లో పాడవలసింది వీళ్ళ వల్ల సంవత్సరంలోనే పాడైపోతా ఉంది. అలాంటి కల్తీ మందిస్తూ ఉంటే
జగన్ తయారు చేసిన మద్యం మటుకు పొరపాటున మీరు తాగితే సంవత్సరంలో దేవుడి దగ్గర
కట్ చేస్తే
ఈ విధంగా మద్యాన్ని ఏరులై కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి పంచుతారంటే ప్రజలు నమ్మల. ప్రజలు నిజమేననుకొని పాపం ఈ కల్తీ మద్యం తాగి చనిపోతారు.
ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం వ్యవహారం చూసిన తర్వాత ఆందోళన కలుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం వ్యవహారం కేవలం ఒక చోట మాత్రమే పరిమితమైనట్టు కనపడట్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినట్లు అర్థమవుతోంది. ఇది కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, అది నిర్వహిస్తున్న వాళ్ళ మధ్య విభేదాల కారణంగా బయటకు వచ్చిన వ్యవహారం. ప్రభుత్వం ఇటువంటి కల్తీ మద్యం పైన ఉక్కుపాదం మోపటంలో భాగంగా చేసిన తనిఖీల్లో బయటపడ్డ వ్యవహారం కాదు. ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కల్తీ మద్యం దుకాణాలపైన దాడులు చేయటం, కల్తీ మద్యం ఫ్యాక్టరీలకు సంబంధించి వాటిని గుర్తించటం పైన సీరియస్గా ప్రభుత్వం దృష్టి పెట్టిన దాఖలా కనపడట్లేదు. మద్యం తాగుతున్న వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో మద్యం కొద్ది రోజులు తాగకండి.